హాయ్ అండి, welcome to రాజశ్రీ టైలర్. ఈరోజు ఇది చాలా చిన్న సైజు బ్లౌజ్ అనమాట, ట్వంటీ ఎయిట్ సైజు. ఎలాంటి సైజు అయినా సరే, పెద్ద సైజు అయినా చిన్న సైజు అయినా నేను కట్ చేసినట్టు మీరు కట్ చేసి బ్లౌజ్ కుట్టారంటే చాలా నీట్గా కుదిరిద్ది. ఎటువంటి రిమార్కులు అయితే ఉండవు. అయితే కొంచెం లూజ్ లూజు టైటు అవటం తప్పితే అసలు బ్లౌజ్ అనేది ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా కరెక్ట్గా కుట్టుకోవచ్చు అనమాట. నేను చెప్పే మెథడ్లో కనుక మీరు కట్ చేసినట్టయితే ఎన్ని పెద్ద సైజు బ్లౌజులైనా సరే మీరు మోడల్స్ కుట్టాలన్నా, పెద్ద సైజులైనా, ఎలాంటి బ్లౌజ్ కుట్టాలన్నా బ్లౌజ్కి ఈ మెథడ్ ఫాలో అవ్వండి, చాలా పర్ఫెక్ట్గా కుదిరిద్ది. ఇది క్రాస్ కటింగ్ బ్లౌజే. వాళ్ళు క్రాస్ ఎలా వేశారు, బ్లౌజ్ ఎలా ఉందని చెప్పి చూస్తున్నాను. ఇదైతే నేను కుట్టిన బ్లౌజ్ కాదు, కస్టమర్లు ఆదికిచ్చిన బ్లౌజు. ఈ ఆదికిచ్చిన బ్లౌజ్ తోటే నేను ఇప్పుడు కొలతలు చూసి కట్ చేస్తున్నా. కింద హెచ్చు తగ్గులన్నీ కట్ చేసాం కదా, దానికోసం ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేయండి. బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే నేనైతే హ్యాండ్ కట్ చేస్తాను. ఆ బ్లౌజ్ కొన్నదానికన్నా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి కింద ఖర్చుకి, పైన షోల్డర్ జా హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ అయితే సరిపోయిద్ది. కింద పైపింగ్ వేస్తాను ఈ బ్లౌజ్కి, అప్పుడు మన కింద చేతి పని ఏం అవసరం లేదు కాబట్టి ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ సరి సరిపోయిద్ది. ఇప్పుడు దీన్ని ఆ మార్కింగ్కి సమానంగా వేసుకోండి. అట్లా డ్రాయింగ్ వేసుకొని దాని మీద వేసిన ప్రకారం కట్ చేయండి. అయితే ఇప్పుడు ఈ హ్యాండ్కి ఒకవైపున చంక ముక్కలు పడతాయి, ఇలా క్రాస్గా అది చూసారా, అక్కడ వేసిన జాయింట్ వరకు పడతాయి అన్నమాట. మనం వేసే కూడా ఆ వేసే జాయింట్లు కూడా ఒక సైడే పడతాయి, అలాగే ఆ వేసిన జాయింట్లు కూడా ఖర్చులోకి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇదిగో ఈ బ్లౌజుకి కూడా అలాగే వేశారు, ఒక సైడే ఖర్చులోకి వెళ్ళిపోయింది. ఈ బ్లౌజు చిన్న సైజ్ అయినా సరే ఖర్చు ఎక్కువ ఉంది, దానికోసం ఆ ముక్క పడింది అనమాట. లేకపోతే ట్వంటీ ఎయిట్ సైజుకి అసలు ముక్కే పడదు. హ్యాండ్కి అయినా సరే బ్లౌజ్ కరెక్ట్గా సరిపోయిద్ది ఎనభై పాయింట్లు. కింద కూడా హెచ్చు తగ్గులు ఉంటే తీసేసుకోండి. అయితే మార్కింగ్ వేసుకొని తర్వాత కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఇదిగో నడుము దగ్గర రెండు వైపులా పట్టుకొని వెనక పార్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవడానికి ఖర్చులతో సహా ఎంత ఉందో ఒక గీత కొట్టేసేయండి. ఒక వన్ ఇంచ్ తోటి ఎగస్ట్రా ఒక గీత కొట్టండి. ఇప్పుడు చంక డౌను, చంక డౌన్ ఎంత ఉంటే దానికన్నా హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా.
నెక్ డీపు, నెక్ డీపుకి కూడా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. షోల్డరు కాడి నుంచి బ్యాక్ పార్ట్ డాట్ పట్టుకుంటే స్ట్రైట్గా వచ్చింది బ్లౌజు. దాని ప్రకారం ఖర్చులకు హాఫ్ ఇంచ్ ఉంచుకొని మార్కింగ్ వేసుకోండి. నేను మీరు చూసారో నేను ఎక్స్ట్రా ఏమి ప్రత్యేకంగా రెండు గీతలు పెట్టను. ఇక్కడికి నెక్కుకి షోల్డర్కి కలిపి ఐదు ఇంచులు పెట్టాను. రెండు గీతలు కొట్టకుండా నేను ఖర్చుతో సహా ఒకేసారి కొట్టేసుకుంటా గీత. ఆది బ్లౌజ్కున్నట్టు షోల్డరు, ఇంకా మిగిలింది నెక్ వెడల్పు అనమాట. పైన ఎంత ఉందో కింద కూడా అంతే గీత కొట్టేసుకోండి. షోల్డర్కి నెక్ కలిపి ఐదు ఇంచులు పెట్టి, ఐదు ఇంచులు పెట్టిన తర్వాత ఆది బ్లౌజ్కి షోల్డర్ ఎంత ఉందో దానికి ఒక మార్కింగ్ వేసుకొని ఇంకా మిగిలిన వెడల్పు నెక్ వెడల్పుకు సరిపోయిద్ది. ఇలా వేసారంటే నెక్ రౌండ్ అనేది నీట్గా వచ్చిద్ది. ఆది బ్లౌజ్ ఎంత ఉందో అలాగే వచ్చిద్ది అనమాట. ఇప్పుడు చంక రౌండ్ కోసం గీత కొట్టేసుకుందాం. చూడండి వీడియోలో చూపించినట్టు ఇలా గీత కొట్టేసేయండి. మధ్యలో వన్ ఇంచు, ఇది చిన్న సైజు బ్లౌజ్ కదా, వన్ ఇంచు పెట్టుకోండి. ఇటువైపు ఒకటిన్నర, ఇటువైపు ఒకటిన్నర. పెద్ద సైజు బ్లౌజులకైతే రెండించులు పెట్టాలి. ఇది చిన్న సైజు బ్లౌజ్ కదా, మధ్యలో వన్ ఇంచు, అటు ఇటు ఒకటిన్నర ఒకటిన్నర అలా పెట్టుకోండి. ఇప్పుడు ఆ మూడు డాట్లను కలుపుకుంటూ రౌండ్ గీయండి. ఎటువంటి స్కేల్ అవసరం లేకుండానే నీట్గా డ్రాయింగ్ వేసుకోవచ్చు. ఇప్పుడు చంక రౌండ్ మనం మార్కింగ్ వేసాం కదా, సరిపోయిద్దా లేదా అని చూసుకుందాం. చూడండి కరెక్ట్గా సరిపోయింది. నెక్కుకి షోల్డర్కి ఐదు ఇంచులు పెట్టి రౌండ్ చంక రౌండ్ వేసేసాం కదా, చూడండి చాలా నీట్గా వచ్చింది, కరెక్ట్గా సరిపోయిద్ది అనమాట. కింద హెచ్చు తగ్గులు లేకుండా కింద కట్ చేసుకొని మార్కింగ్ వేసాం కదా, చూడండి సమానంగా ఉంది. ఇప్పుడు నెక్కు మనం డ్రాయింగ్ ఎలా వేసామో అలాగే కట్ చేయండి. డ్రాయింగ్ మీదే డ్రాయింగ్ కనపడేటట్టు కట్ చేసుకోండి బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు. చూడండి క్లాత్ ఎప్పుడు కూడా మనకి చేతికి వాలుగా తిప్పుకొని కట్ చేసుకోవాలి. ఎందుకంటే బ్లౌజ్ ఉన్నంత పొడవును మన చేయి తిరగదు కాబట్టి ఒకటి మనమన్నా తిరిగి కట్ చేయాలి, లేకపోతే క్లాత్నన్నా మనకి చేతికి వీలుగా ఉండేటట్టు తిప్పుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు పర్ఫెక్ట్గా బ్యాక్ పార్ట్ అయిపోయింది. చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు ఈ మెథడ్లో. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూడండి, ఆ గ్యాప్ కనపడుతుంది కదా, అది బ్యాక్ పార్ట్ తీసాం కదా. ఇప్పుడు దానికి ఇటువైపున ఇటువైపు వేసుకొని క్లాత్ అంతా సరి చేసుకోండి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే చంక రౌండ్ వైపు మార్కింగ్ వేసుకోండి. అలాగే నడుము వైపు సైడ్ జాయింట్ వైపు కూడా డ్రాయింగ్ వేసేయండి. ఇప్పుడు షేప్ పట్టీ పొడవు ఎంత ఉందో కింద నుంచి చూసుకొని వన్ ఒక హాఫ్ ఇంచ్కి ఖర్చు కోసం పైకి పెట్టుకోండి. ఎప్పుడైనా సరే ఈ బ్లౌజులకి చంక రౌండ్ డీప్ పెడతాం కదా, అంతే ముందు నెక్ వైపు గీసుకోండి. ముందు నెక్కుకి అంతకన్నా డీపు ఉండదన్నమాట బ్లౌజులకి. అంతకన్నా డీప్ వేసుకునే వాళ్ళకి తర్వాత చూసి కట్ చేసుకోవచ్చు డీప్ ఉంటే. అంతకన్నా పైకి కూడా ఎవరికి ఉండవు, తక్కువగా అన్నమాట. చూడండి నెక్ రౌండ్ చూడండి, ముందు నెక్ ఉక్సులు పట్టీ వైపే చూసుకోండి. ఉక్సులు పట్టీ వైపు అయితేనే కరెక్ట్గా వచ్చిద్ది, కాజాల పట్టీ వైపు అయితే సాగిపోయిద్ది. ఉక్సులు పట్టీ వైపు అయితే పర్ఫెక్ట్గా వచ్చిద్ది అనమాట. చూడండి, ఇప్పుడు షేప్ పట్టీ ఉంది కదా, దానికన్నా కొంచెం కిందకి వేసుకోండి. మీరు కింద ఖర్చు వదిలిపెట్టుకున్నా అయితే పైన అయినా వదిలిపెట్టి మార్కింగ్ వేసుకోవచ్చు. వన్ ఇంచ్ పట్టిద్ది అనమాట మెడ పట్టీ వేసేదానికి, డాట్ వేసేదానికి, షేప్ పట్టీ అతికేటప్పుడు కూడా మొత్తం కలిపి ఒక వన్ ఇంచు సరిపోయిద్ది ఖర్చుకి. అది బ్లౌజ్ కొన్నదానికన్నా వన్ ఇంచు పెట్టుకోండి ఉక్సులు పట్టీ వైపు. మెయిన్ డాటు చూసేటప్పుడు అస్సలు సాగ సాగదీయద్దు. చూడండి, సైడ్ జాయింట్లకి ఒకటి, మెయిన్ డాట్కి మధ్యలో ఒకటి, ఇటువైపు ఒకటి, మూడు డాట్లు ఉన్నాయి కదా. అవి పెట్టిన తర్వాత ఇట్లా చంక రౌండ్ లోతు తీసేసుకోండి ఫ్రంట్ పార్ట్కి. ఈ లోతు మాత్రం కంపల్సరిగా తీసుకోవాలి కదా. ఇప్పుడు ఈ మూడు గీతల్ని కలిపి ఇలా క్రాస్గా కూడా వేసుకోండి. ఎందుకంటే ఈ మెయిన్ డాట్కి ఉక్సులు పట్టీకి చాలా డీప్ ఉంది. అలాంటప్పుడు ఇలా క్రాస్గా కూడా కట్ చేసుకోవచ్చు. రౌండ్గా కాకపోయినా క్రాస్గా అయినా కట్ చేయొచ్చు. ఇది మనకి క్రాస్ కటింగ్ బ్లౌజే కదా, ఇలా కట్ చేయొచ్చు. ఒకసారి మీరు చంక బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి చుట్టూ సమానంగా ఉండాలంటారు కదా, ఒకసారి ఇలా చూసుకోండి. కానీ సాగదీయద్దు, సాగదీశారంటే ఎక్కువ వెళ్ళిపోయిద్ది అనమాట. అలా ఎక్కువ వెళ్ళకుండా ఉక్సులు పట్టి వైపే చూసుకోండి, అది కూడా కరెక్ట్గా సరిపోయిద్ది. మనకి ప్రత్యేకంగా డౌట్ పడాల్సిన పనే లేదు. మీకోసం చూపించాను అది. చూడండి, ఇలాగే కట్ చేసుకోండి ఏ బ్లౌజ్ అయినా సరే, కాకపోతే కొలతలు మారుతాయి.
బ్లౌజ్ మెజర్మెంట్స్ అయితే ఇలాగే తీసుకోండి బ్లౌజ్కైనా. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు డ్రాయింగ్ మనకి వేస్ట్గా పోయిన క్లాత్లో కనిపించాలి. మనకి చంక రౌండ్ వైపు అయినా నెక్ వెడల్పు వైపు అయినా మనకి డ్రాయింగ్ అనేది కనిపించాలి, వేస్ట్గా పోయిన దాంట్లో కనిపించాలి. చూడండి, ఇలా క్రాస్గా కట్ చేసుకోండి ఫ్రంట్ పార్ట్. ఈ బ్లౌజ్కి ఇలా ఉంది కాబట్టి ఇలా కట్ చేసినా కూడా పర్ఫెక్ట్గానే ఉంటుంది. ఇది చూసారా ఎంత నీట్గా వచ్చిందో front part. Front part back పార్ట్కి చూడండి చూపిస్తున్న తేడా. ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఆ డ్రాయింగ్ అనేది మన క్లాత్ మీద కనిపించాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు డ్రాయింగ్ అనేది మనకి కనిపించకూడదు. చూడండి, ఇప్పుడు దీనిపైన పెట్టి చూపిస్తా చూడండి. మనం ఎక్కడా ఎటువంటి ఎక్కువ తీసుకోలేదు. బ్యాక్ పార్ట్ ఎంత అయితే కట్ చేసామో అంతే తీసుకున్నాము. ఇటువైపు ఉక్సులు పట్టీకి ఖర్చు కోసం అటు కూడా చూడండి చంకలో తీసాను. ఇలా మనకి డాట్ వేసినప్పుడు క్లాత్ పైకి వచ్చేసిద్ది కదా, దానికోసం చంకలో తీస్తారు. చూడండి ఫ్రంట్ పార్ట్ ఎంత నీట్గా ఉందో చూడండి. మనం ఎక్కువ తక్కువలు ఏం తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. సైడ్ జాయింట్ల వైపు కూడా చూడండి, చూడు ఖర్చు కోసమే అది. మనం చంక డాట్ వేస్తాం కదా, ఆ డాట్ వేసినప్పుడు రెండు సమానంగా అవుతాయి, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్. అలా కాకుండా ఫ్రంట్ పార్ట్కి వెడల్పుగా తీసుకున్నాము ఎక్కువగా తీసుకున్నాము అని అంటే చెస్ట్ పార్ట్లో లూజ్ వచ్చేసిద్ది అనమాట. అది మనం క్రాస్గా తీసుకొని మెయిన్ డాట్ వేస్తే కింద షేప్ పట్టి దగ్గర క్రాస్గా కట్ చేసాం కదా, అది అలా కట్ చేయటం వల్ల చాలా నీట్గా ఉంటుంది అనమాట క్రాస్ కటింగ్. మెయిన్ డాట్ వేసినప్పుడు డాట్ వేసినప్పుడు మనం ఖర్చు మడతేసి కుడతాం కాబట్టి పైకి వెళ్ళిపోయిద్ది. ఫ్రంట్ పార్ట్ నీట్గా కట్ చేసుకోవాలి ఎప్పుడైనా. ఫ్రంట్ పార్ట్ కట్ నీట్గా కట్ చేయాలంటే ముందు బ్యాక్ పార్టే నీట్గా పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలి. ఈ వీడియోలో నేను చూపించినట్టు మీరు కట్ చేశారంటే ఏ సైజు బ్లౌజ్ అయినా కూడా మీరు ఈజీగా కుట్టగలుగుతారు, కట్ చేయగలుగుతారు. ఎటువంటి కంప్లైంట్స్ రావు. ఇంకా కస్టమర్లు పెరుగుతారనమాట మీరు ఈ కటింగ్లో కనుక మీరు కుట్టారంటే కట్ చేసి చాలా పర్ఫెక్ట్గా ఉండిద్ది. మన వీడియో నచ్చినైతే నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి బ్లౌజ్ కటింగ్స్, పర్ఫెక్ట్ కటింగ్స్ ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.